కావలి నియోజకవర్గం బోగోలు మండలం కొండబిట్రగుంట గ్రామంలో ఆండాల్ హాస్పిటల్ సౌజన్యంతో star 9 news ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా ఉచిత వైద్య శిబిరానికి పంచాయతీ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారని ఆండాల్ హాస్పిటల్ డాక్టర్ నివేదిక తెలిపారు. ఈ కార్యక్రమానికి nellore పట్టణానికి చెందిన ఆండాల్ హాస్పిటల్ వారి డాక్టర్లు ద్వారా పరీక్షలు చేయించి సలహాలు సూచనలు తెలిపారు. అనంతరం ప్రజలకు ఉచితంగా మందులు అందించారు. ఈ కార్యక్రమంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం EO Radhakrishna, Kavali division star 9 news incharge Telikepalli Seshaiah, panchayat ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలోన స్టార్ 9 ఆధ్వర్యంలో మనము ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. భక్తులందరూ కూడా విశేషంగా స్పందించారు. ఈఓ గారు రాధాకృష్ణ గారు అండ్ శేషయ్య స్వామి గారు మాకు మంచిగా సహకరించారు. ప్రజలందరూ కూడా చాలా విషయాలలో, అంటే ఆరోగ్యపరమైన విషయాలలో అసలు అవగాహన లేకుండా ఉన్నారు అనేది మేము గుర్తించడం జరిగింది. వారికి తగిన సలహాలు, సూచనలు అనేవి వాళ్ళ డైలీ రొటీన్లో వాళ్ళు చేంజ్ చేసుకోవాల్సిన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ కూడా వాళ్ళకి తగిన సూచనలు మేము అందించడం జరుగుతుంది. మేము nellore డాక్టర్ ఆండాల్ మేడం హాస్పిటల్ నుండి ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా పిల్లలు లేని వాళ్ళ కోసం, అంటే ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్తో చాలామంది సఫర్ అవుతున్నారనేది మేము గుర్తించాము. సో అందుబాటులో మనం ఆధునిక వైద్యం అనేది అందిస్తున్నాము. ప్రత్యేకంగా డెలివరీ, అంటే నార్మల్ డెలివరీ కోసం మనము ప్రత్యేకించిన ఎక్సర్సైజెస్, డైట్, తర్వాత కౌన్సిలింగ్ సెషన్స్ అనేవి కూడా రెగ్యులర్గా హాస్పిటల్లో నిర్వహిస్తూ ఉన్నాము. అందుబాటులో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఈ సేవలను వినియోగించుకుంటున్నారు. దూరంగా ఉండే వాళ్ళందరికీ కూడా ఆన్లైన్ కన్సల్టేషన్స్ మనం అందిస్తున్నాము. ఆండాల్ ఫర్టిలిటీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మనము సూచనలు అనేది అందిస్తూ ఉన్నామండి. ప్రజలందరూ కూడా దీనిని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. చాలామంది ప్రజలు అనేది ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మెడికల్ క్యాంప్ని మంచిగా యూజ్ చేసుకున్నారు. ఇటువంటి క్యాంప్స్ ఇంకా ఇంకా నిర్వహించాలని మేము అనుకుంటున్నాము. ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు.